నగర ప్రజల ఆలోచనలకు అనుగుణంగానే అభివృద్ధి పనులు చేపడుతున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక 8వ డివిజన్ ప్రకాశం నగర్లోని ఎపెక్స్ ఆసుపత్రి దగ్గర నుండి 800 మీటర్ల మేర కోటి 36 లక్షలతో చేపట్టిన రోడ్డు అభివృద్ధి పనులను పార్టీ నాయకులతో కలిసి పరిశీలించారు. గత ఐదేళ్లు వైకాపా వారికి ఈ రోడ్డు ఎందుకు కనిపించలేదని ప్రశ్నించారు. పక్కనే ఉన్న దానవాయిపేట రోడ్డును 6 నెలల పాటు నిర్మించారని, దానివల్ల ఆసుపత్రికి వచ్చి వెళ్లే వారికి, స్థానికంగా వ్యాపారాలు చేసుకునే వారు చాలా ఇబ్బందులు పడ్డారని గుర్తు చేశారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో అవసరం లేకపోయినా డివైడర్లు, ఫుట్పాత్లు నిర్మించారని, బడుగులు నివసించే ప్రాంతాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. రాజమండ్రిని టూరిజం హబ్ గా తీర్చిదిద్దే క్రమంలో రివర్ ఫ్రంట్ పనులకు శ్రీకారం చుట్టామని, గోదావరి గట్టుకు, అక్కడ ఉన్న ప్రముఖుల విగ్రహాలకు మరింత శోభ చేకూర్చే విధంగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉండడం, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పదే పదే చెప్తా ఉన్నాం, అభివృద్ధి కార్యక్రమాలు డబల్ ఇంజన్ బండిలాగా వెళ్తూ ఉన్నాయి. చెప్పాం, డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఎలా ఉంటుంది అన్నది మేము ప్రజలకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు ఉంటాయని మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నాం. దానికి అనుగుణంగా ఈ రోజున అభివృద్ధి కార్యక్రమాలు అదే రీతిలో పరిగెడతా ఉన్నాయి రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో. ఈ రోజున కోటి 36 లక్షలతో 805 మీటర్ల రోడ్డుని ఈ రోజు సీసీ రోడ్డు వేయడం జరుగుతూ ఉంది. ప్రధానమైన రోడ్డు వస్తూ ఉన్నప్పుడు చాలా మంది డాక్టర్స్ వచ్చారు. మంచి పాష్ లొకాలిటీ, దాంట్లో ఉన్న వాళ్ళు పెద్దలు కూడా వచ్చి ధన్యవాదాలు కూటమికి, ఈ రోడ్డు వేస్తూ ఉన్నారు, అధ్వానంగా ఉంది, ఒక్కొక్కసారి ఈ రోడ్లోకి ఎందుకు అని చెప్పి అవసరమైతే వచ్చేవాళ్ళం కానీ లేకపోతే ప్రత్యామ్నాయంగా ఇంకో రోడ్ల నుంచి వెళ్ళే పరిస్థితి అన్నారు. మరి ఈ రోడ్లు కనబడలేదా గత 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి? అన్నిటిని మించి దారుణం ఏంటంటే ఈ పక్కనే దానవాయిపేట మెయిన్ రోడ్డు. స్వతహాగా బుర్రున్నవాడు ఎవడైనా ఏం చేస్తాడంటే అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి, ఇప్పుడు మీరు ఎవరైనా రావచ్చు, ఏ హాస్పిటల్కి లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా డెవలప్మెంట్ యాక్టివిటీ నడుస్తూ ఉంది. గట్టిగా ఉంటే 3 రోజుల్లో క్లోజ్ చేస్తామని కూడా హామీ ఇచ్చొచ్చాం. కానీ గతంలో పక్కనే ఉన్న దానవాయిపేట మెయిన్ రోడ్డు చూడండి, నెలలు నెలలు, 6 నెలలు, 6 నెలలు వైసీపీ వాళ్ళు హాస్పిటల్స్కి లోపలికి వెళ్ళడానికి దారి ఇవ్వాల, వ్యాపారస్తులు వ్యాపారం చేసుకునేవ్వకుండా 6 నెలలు మూసేశారు. మరి అప్పుడు అద్దెలు అన్నీ ఇవన్నీ ఎలా కట్టుకున్నారు? రోగులు వస్తే ఎలా వెళ్ళాలి హాస్పిటల్కి? మరలా ఆనాడు తెలుగుదేశం పార్టీ ఉద్యమించి మేము అక్కడ బైఠాయించి అక్కడ మొదలుకొని చివరిదాకా ధర్నా చేసి అధికారుల్ని హెచ్చరించి ఇది తప్పుడు విధానం అని చెప్పిన తర్వాత హుటాహుటిన అప్పుడు పనులు చేశారు.
ఏ మాత్రం అవగాహన లేదా అప్పుడు? అప్పుడు కేవలం పబ్లిసిటీ, పబ్లిసిటీ, కమిషన్కి కక్కుర్తి పడడం, ఇష్టానుసారంగా నచ్చిన విధంగా కార్యక్రమాలు చేసుకోవడం. ఇప్పుడు పబ్లిసిటీకి దూరం, వాస్తవానికి దగ్గర, ప్రజల యొక్క సంప్రదింపులు, వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా కార్యక్రమాలు. ఎక్కడైనా 100కి 100% కరెక్ట్గా జరుగుతుందని మేము చెప్పలేం, మనుషులమేగా. ఎక్కడైనా తప్పు జరిగితే తెలియచేయండి, సరి చేసుకుంటాం. ప్రజల యొక్క అభిమతం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తుంది ఈ కూటమి ప్రభుత్వాన్ని మరొక్కసారి తెలియచేస్తూ అందరికీ ధన్యవాదాలు.
జై ఆదిరెడ్డి.